నమస్తే, నేను మీ సతీష్. డెలివరీ బాయ్గా మారుతున్న సాఫ్ట్వేర్ ఉద్యోగులు, ఇది ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులకి కూడా అంటే వాళ్ళకి ఏర్పడుతున్నటువంటి పరిస్థితులు. దీనికి ఈ రకమైనటువంటి చర్చకు కారణం ఏమిటి అంటే డాక్టర్ పద్మా మీనాక్షి అనేటువంటి ఆవిడ ఆవిడ సోషల్ మీడియా ఆవిడకి ఉన్నటువంటి ఆ ప్లాట్ఫామ్లో ఒక పోస్ట్ పెట్టారు. అది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. అయితే ఏమిటి అసలు అంటే సాఫ్ట్వేర్ ఉద్యోగులు డెలివరీ బాయ్లుగా మారడానికి దారితీస్తున్నటువంటి పరిస్థితులు ఏమిటి, మరి ఆంధ్రప్రదేశ్లో నిజంగా ఈ జరుగుతున్నటువంటి ఈ చర్చకు కారణాలు ఏంటి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, గతంలో మనం చూసాం ఒక డెలివరీ బాయ్ ఎవరో అతనికి కనీసం సైకిల్ మోటార్ సైకిల్ ఏమీ లేక డెలివరీ ఇవ్వడానికి ఏదో ఒక ఆవిడ దగ్గరికి నడుచుకుంటూ డెలి వెళ్ళి డెలివరీ ఇవ్వటం, ఆలస్యమైంది అన్నప్పుడు ఆవిడ ఏదో అడగటము, ఆ తతంగం అది చూసాం. అది కొంచెం అది అప్పట్లో సోషల్ మీడియాలో కూడా వైరల్ అయింది, అదొక ఇన్స్పైరింగ్ స్టోరీ లాగా కనిపించింది. బట్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఒక పోస్ట్ అటువంటిదే చూసాం. ఏమిటి అంటే డెలివరీ బాయ్స్గా అంటే స్విగ్గీ, జొమాటో ఇలాంటివి ఏవో ఉంటాయి కదా, ఆన్లైన్ డెలివరీ, ఫుడ్ డెలివరీలు లేదంటే గ్రాసరీ డెలివరీస్, ఆ డెలివరీ బాయ్స్గా మారుతున్న సాఫ్ట్వేర్ ఉద్యోగులు. మరి దీనికి కారణం ఏమిటి అంటే అక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి, ఆయన రాజకీయమే దీనికి కారణం అన్నటువంటి ఒక చర్చ కూడా జరుగుతుంది. దీనిపైన మీ అబ్జర్వేషన్స్ ఏంటి?
ఇప్పుడు ఈ సంఘటన, వైజాగ్ సంఘటన అనేది కొన్ని లక్షల కేసుల్లో ఇది ఒకటండి. ఇది ఒక సోషియాలజిస్ట్ దృష్టికి వెళ్ళింది కాబట్టి బయటకు వచ్చింది. ఆమె ఒక ఫ్రీలాన్స్ జర్నలిస్టు, గతంలో బీబీసీకి కూడా పనిచేశారు. అసలు ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రభుత్వ వైఖరి ఎలా ఉంది, దాని మూలన ఎంతమంది యువత తమకున్నటువంటి మంచి ఉద్యోగాలు కోల్పోయి ఇవాళ ఒక డెలివరీ బాయ్ స్థాయికి పడిపోయారు. అసలు చాలామంది ఇంకా నిరుద్యోగంలో కొట్టుమిట్టాడుతున్నారు. ఇప్పుడు ఒకప్పుడు సాఫ్ట్వేర్ ఉద్యోగిగా పనిచేసిన వ్యక్తి ఆయన జీవన పరి ప్రమాణాలు, జీవన స్థాయి ఎలా ఉండేది, ఇవాళ అతనే ఒక డెలివరీ బాయ్గా వెళ్ళి ఒక్కొక్క డెలివరీకి నలభై రూపాయలు ఇస్తారు సతీష్ గారు. వాళ్ళే మోటార్ సైకిల్ మెయింటెనెన్స్ అన్నీ చేసుకోవాలి, పెట్రోల్ అన్నీ కూడా. అసలు ఎంత దుర్భరమైన జీవితంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు, యువత జీవిస్తున్నారు అనటానికి ఇదొక మచ్చు తునక మాత్రమే. అది ఇట్లాంటి కో కొల్లలుగా ఉన్నాయి మొత్తం. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో యువత ఒక నిరుత్సాహంతోనూ, ఒక నిర్లిప్తతో, ఒక నిరాశాజనకమైనటువంటి పరిస్థితుల్లో పడిపోయారు. ఏ విధమైనటువంటి ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవ్వాల. ఇప్పుడు ఈ కేసు తీసుకుంటే అసలు వైజాగ్లో ఉన్న ఒక పెద్ద కార్పొరేట్ ఆఫీస్ ఏదన్నా ఉందంటే, నేను కూడా గతంలో కొన్నాళ్ళు వైజాగ్లో ఉన్నా అండి, H S B C office, multi storied, Hyderabad software కంపెనీలకి సరిచాటి అయిన ఆఫీసు. ఆ ఒక్క ఆఫీసు కూడా ఈ ప్రభుత్వం గత ఐదేళ్లలో ఈ ప్రభుత్వం తీసుకున్న చర్యల మూలన లులు మార్క్ మా వాళ్ళు సూపర్ మార్కెట్ వాళ్ళు ఎలా వచ్చారో, తర్వాత ఎన్నో కంపెనీలు వైజాగ్ వదిలిపెట్టి ఎలా వెళ్ళిపోయినాయో, అందులో కూడా మూతపడిన హెచ్ఎస్బిసి కూడా ఒకటండి. ఇప్పుడు ఈ పద్మా మీనాక్షి గారు అనే ఆమె గతంలో హెచ్ఎస్బిసికి కంటెంట్ స్ట్రాటజిస్ట్గా పనిచేసింది. అందులో ఒక సీనియర్ ఎగ్జిక్యూటివ్ సీనియర్ ఎగ్జిక్యూటివ్గా పనిచేసింది. ఆమె ఫ్రీలాన్స్ రైటరు, తర్వాత సోషల్ యాక్టివిటీస్లో బాగా ఇది, తర్వాత కో ఆథర్ ఆఫ్ బుక్ అది ఏంటంటే మనకి జెండర్ అండ్ కమ్యూనికేషను అనేది ఒక బుక్ రాసింది. యాతావాత మనం గమనించాల్సింది ఏంటంటే ఆమె ఒక సామాజిక శాస్త్రవేత్త అంతే. ఆమె ఏదో ఫుడ్ గ్రోసరీస్ ఆర్డర్ ఇచ్చింది, తలుపు తీసింది, గ్రోసరీ బ్యాచ్ బెల్ కొట్టాడు. కొడితే సరే తలుపు తీసింది, గ్రోసరీస్ రిసీవ్ చేసుకుంటుంది. గ్రోసరీస్ తీసుకొచ్చిన వ్యక్తి ఈమెను చూసి షాక్ అయ్యి, మేడం మీరు గతంలో హెచ్ఎస్బిసిలో పనిచేశారా అని అడిగాడు. అడిగితే ఆమె ఇతనికి ఎట్లా తెలుసు, అవును కదా అని. ఇప్పుడు లేడీస్ కదండి, కొంచెం ఎవరైనా ముందు అసలు సస్పిషన్గా చూస్తారు, ఎందుకు అడుగుతున్నాడు ఏంటి అనేది వాళ్ళు ఉన్న పరిస్థితుల్లో. ఆమె కొంచెం అవగాహన చేసుకుని అతను చూసి అవును బాబు అంది. అంటే మేడం నేను కూడా హెచ్ఎస్బిసి ఎంప్లాయీని, నేను కూడా సాఫ్ట్వేర్ సైడ్ ఉన్నాను. అని తర్వాత అది మూసేశారండి, కంపెనీ మూసేశారు. సరే ఆమె ఎక్కడో ఇంకా వేరే కాంట్రాక్ట్స్ సోషల్ ఇయ్యో చేసుకుంటా ఉన్నారు. ఇతను కూడా అదే సిటీలో కంటిన్యూ అవుతున్నాడు, కాకపోతే స్థాయి తగ్గి ఈ పని చేసుకు బతుకుతున్నాడు, డెలివరీ బాయ్గా బతుకుతున్నాడు.
డెలివరీ బాయ్.
అప్పుడు ఆమె అడిగింది, అవును మీరు మరి సాఫ్ట్వేర్ అయితే ఎందుకు ఇక్కడ మరి డెలివరీగా చేస్తున్నారు, ఇంకా అదేదైనా పార్ట్ టైం జాబ్ ఏమనుకుంది. మేడం అది మూసేసిన తర్వాత ఇక్కడ ఏమీ అవకాశాలు నాకు దొరకలేదు, ప్రయత్నించాను అని చెప్పాడు. మరి ఇంకెక్కడన్నా ఇంకేదన్నా కొంచెం బెటర్ లైన్ చూసుకోపోయావా అని అడిగింది. మేడం ఇంకా బెటర్ లైన్ కూడా ఏం దొరకలేదు, ఇక నా సర్వైవల్ కోసం, ఫ్యామిలీ సర్వైవల్ కోసం నేను ఇది చేసి బతుకుతున్నాను అని చెప్పి అతనే చెప్పాడు. ఒక్కొక్క డెలివరీకి నాకు నలభై రూపాయలు ఇస్తారండి అని. ఆమె అప్పటికే షాక్ తింది. హెచ్ఎస్బిసి ఎంప్లాయీ, అందులో తను సీనియర్ ఎగ్జిక్యూటివ్గా పనిచేసింది, ఆ సంస్థ అక్కడ క్లోజ్ అయిపోయింది. ఇట్లా ఈ ఎంప్లాయీస్ మొత్తం ఇదే పరిస్థితికి వచ్చి ఉంటారు కదా. ఈ వైజాగ్ లాంటి ఒక మంచి అంటే ప్రగతిశీలమైనటువంటి నగరం అది, సిటీ ఆఫ్ ఆపర్చునిటీస్ లాంటిది. అక్కడ కూడా ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చిందంటే గత ఐదేళ్లలో ప్రభుత్వాలు పనిచేయకుండా కేవలం ఒక వైట్ ఎలిఫెంట్స్ లాగా ప్ర ప్రజల సొమ్ముని దుర్వినియోగం చేయటం తప్ప ఏ విధమైన ఉత్పాదక కార్యక్రమాలు కానీ, లేకపోతే ఉపాధి కల్పించే ఆఫీసులు కానీ, సంస్థలను కానీ, పరిశ్రమలను కానీ అక్కడికి తీసుకురాకపోవటం వలన ఇవాళ ఈ దుస్థితి వచ్చింది కదా అని వెంటనే ఆమె షాక్ అయిపోయింది అని. అప్పుడు ఆ అబ్బాయిని ఇంకా ఫర్దర్గా కూడా ఇంకొక క్వశ్చన్ కూడా వేయలేకపోయింది, నువ్వు ఎన్ని చేస్తావు, నీకు రోజుకి ఎంత వస్తని. ఎందుకంటే అది బాధాకరమైన సంఘటన. ఇక అతను చెప్పే విషాద గాథ అంతా వింటే ఆమె మనసు పాడైపోతుంది. అందులో ఒక లేడీ ఒక సామాజిక శాస్త్రవేత్తగా ఉండి ప్రజలకు జీవన ప్రమాణాలని, ప్రభుత్వ పనితీరుని, ఇప్పుడు దీనికి ఎవరిని మనం నిందించాలి సతీష్ గారు? ప్రభుత్వాన్ని, అట్లాంటి ప్రభుత్వాన్ని ఎన్నుకున్న మనల్ని మనం నిందించుకోవాలా, లేకపోతే మనం ఎన్నుకున్న ప్రభుత్వం అలా ప్రవర్తిస్తున్నందుకు, ఉపాధి అవకాశాలను దెబ్బతీస్తున్నందుకు, ఆ సిటీ భవిష్యత్తుని వాళ్ళ స్వప్రయోజనాల కోసం తాకట్టు పెడుతున్నందుకు మనం బాధపడాలా? ఇప్పుడు చూడండి, ఇదే దీనికి సంబంధించి ఇంకొకటి, నిన్న సంధ్యా ఎక్వా ఎక్స్పోర్ట్స్ ఉంది కదండి. ఇప్పుడు ఇలాంటి సంస్థలని ప్రోత్సహిస్తున్నారు. ఏది వాళ్ళకి లాభం చేకూరే దాని పేరు కొకైన్, మత్తు పదార్థాలని తీసుకొచ్చే కంపెనీలను ప్రోత్సహిస్తున్నారు. అవి ఉపాధి కల్పించలేవండి, వీళ్ళకి ధనాగారాలని నింపుతీ కోట్లాది కోట్లు అట్లాంటి వ్యాపారాలని ప్రోత్సహిస్తున్నారు వీళ్ళు. దాని వెనకాల కూడా పాలకులు లేకుండా ఏం జరగలేదండి. ఇది ఒక వైజాగ్ సిటీలో కాదు, ఆంధ్రప్రదేశ్లో ప్రతి టౌన్లో, ప్రతి సిటీలో, ఈవెన్ విజయవాడలో ఏముందండి ఉపాధి అవకాశాలు? గుంటూరు, తిరుపతి మేజర్ సిటీలు, కర్నూలు, ఏమన్నా ఎక్కడన్నా ఒకటి చేశారండి? ఒక కొత్త ఆఫీస్ని తేగలిగారా? తర్వాత ఈ పెట్టుబడుల కోసం కాన్ఫరెన్స్ పెట్టి ఎవడో రాకపోతే స్టూడెంట్స్ని తీసుకొచ్చి ఇంజనీరింగ్ కాలేజీ స్టూడెంట్స్కి బ్యాడ్జీలు పెట్టి పెడితే వాళ్ళు ఏమైనా పరిశ్రమలు పెట్టగలుగుతారా? మీరు ఇచ్చే ఫైల్స్ను ఆ గిఫ్ట్ ఏదైనా ఉంటే పట్టుకెళ్తానికి తప్ప, తర్వాత ఆ సీట్లో కూర్చుంటారు ఫోటో తీసుకోవటానికి, హాల్ నిండింది అని అనిపించడానికి. కాబట్టి ఇది రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యానికి ఒక మచ్చు తునకండి. బహుశా నేను అనుకోవటం పద్మా మీనాక్షి గారు అని నేను అనుకుంటాం, ఆమె పేరును బట్టి బహుశా ఆమె ఏ తమిళనాడు నుంచో ఇక్కడికి వచ్చి ఉంటారని అనుకుంటున్నా. ఆమె ఎంత బాధపడుతుందంటే, వైజాగ్ని డెవలప్ చేయటం అంటే ఏదైనా కోడల ప్రాంతాల్లో ఆకర్షణీయమైన మొక్కలు నాటి ఏదైనా ఒక విగ్రహాలు పెట్టి కా చేయాల్సింది. వైజాగ్ సిటీ అభివృద్ధి అంటే గతంలో ఎలాంటి ఉపాధి కల్పించేదో, ఎలాంటి అవకాశాలు బ్రతకడానికి ఇచ్చిందో అలాంటి నెలకొల్పాలి తప్ప కాస్మెటిక్ డెకరేషన్స్, ఆర్కే బీచ్ పక్కన మొక్కలు నాటితేనో, జగదాంబ సెంటర్ దగ్గర ఇంకా కొంచెం ట్రాఫిక్ ఐలాండ్ని డెవలప్ చేస్తానో రాదని కూడా ఆమె చెప్పింది. అంటే ఎంత బాధతో చెప్పిందో మీరు అర్థం చేసుకోండి. ఈ సంఘటన ప్రభుత్వానికి కాదు, ప్రజలకు కూడా ఒక మేల్కొల్పు. ఎటువంటి ప్రభుత్వాలను ఎన్నుకుంటే మన పిల్లలకు ఉపాధి దొరుకుతుంది అని, లేకపోతే మన పిల్లలు ఏ స్థాయి నుంచి ఎట్లట్లా పడిపోతారు. ఇప్పుడు రేపు ఇది కూడా నిలబడదండి ఈ పిల్లాడికి డెలివరీ జాబ్. ఎందుకంటే అక్కడ జనం పెరుగుతుంటే కనీసం ఆ డెలివరీస్ అన్నీ పెరుగుతూ ఉంటాయి. జనం తగ్గిపోతున్న డిప్లీటెడ్ టౌన్లో, సిటీస్లో ఉపాధి అవకాశాలు ఇంకా తగ్గిపోయి ఏ హమాలీ పనో చేసుకోవాల్సిన పరిస్థితికి వస్తారు. అది మనం చేసుకున్న తప్పు. అలాంటి ప్రభుత్వాలను ఎన్నుకున్నందుకు మనం మనమే చెప్పుకొట్టుకోవాలి. అది సతీష్ గారు.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే పాలకుడు అసమర్థుడైతే అది ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల దౌర్భాగ్యం అవుతుంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కూడా జగన్మోహన్ రెడ్డి అనుభవలేమి, అపరిపక్వ రాజకీయం, అదే సమయంలో ఆయన వింత ధోరణి, వీటి కారణంగా అక్కడి నుంచి పరిశ్రమలు వెళ్ళిపోతూ ఉంటే అది రాష్ట్ర ప్రజల పాలిట, ముఖ్యంగా ఉద్యోగస్తుల పాలిట, ఎంత భవిష్యత్తు ఉన్నటువంటి యువత పాలిట శాపంగా మారుతుంది. దాని కారణంగా ఈ రోజున ఆరంకెల జీతం తీసుకునేటువంటి సాఫ్ట్వేర్ ఉద్యోగులు కూడా ఆఖరికి అక్కడ అవకాశాలు దక్కక డెలివరీ బాయ్లుగా తయారవుతా ఉన్నారు. దీని అంతటికీ కూడా అక్కడ పాలకుడిగా జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి రాజకీయమే కారణంగా కనిపిస్తోంది. ఇలాంటిది సమాజానికి ఎక్కడా కూడా మంచిది కాదు. కాబట్టి ప్రభుత్వాలు ఇప్పటికైనా కూడా అంటే తమ పరిపాలనని ఏ విధంగా చేయాలి, తద్వారా ఏదైతే ప్రజల తాలూకు జీవన ప్రమాణాలు ఎలా మెరుగుపరచాలి అనేటువంటి దానిపైన ఒక సందేశం ఇస్తున్నట్లుగా డాక్టర్ పద్మా మీనాక్షి గారు పెట్టినటువంటి పోస్ట్ అయితే కనిపిస్తుంది అన్నటువంటి భావాన్ని కూడా సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు వ్యక్తం చేస్తా ఉన్నారు. Thank you.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులకు కూడా నమస్కారం.